హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మా యోగా సెంటర్ భారతీయ యోగ సంస్థాన్ నుంచి అని తెలుసు కదా మీకు. అయితే యోగా అవగాహన ర్యాలీ అని మా పార్క్ నుంచి ఇక్కడ యోగా సెంటర్ అని ఉంటుందండి. యోగా బొమ్మలు అవన్నీ ఉంటాయి. అక్కడి వరకు ర్యాలీ అయితే తీసుకెళ్ళిండ్రు. దీనికి నాలుగు సెంటర్ల అంధ సాధక్స్ కూడా హాజరయ్యిండ్రు.
శరీరాన్ని, మనసుని
అనుసంధానం చేయండి.
యోగా అందరికీ నేర్పించాలి. ప్రపంచాన్ని ఆరోగ్యంగా తీర్చిదిద్దాలి. యోగా అందరికీ నేర్పించాలి. ప్రపంచాన్ని ఆరోగ్యంగా తీర్చిదిద్దాలి. యోగా మనసుని శరీరాన్ని
అనుసంధానం చేసేదే యోగా.
మనసుని శరీరాన్ని
అనుసంధానం చేసేదే యోగా.
మనసుని శరీరాన్ని
అనుసంధానం చేసేదే యోగా.
నిత్యం యోగా చేయండి,
ఆరోగ్యంగా ఉండండి.
యోగా శరణం.
యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి,
చేయించండి. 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 చేయించండి.
ఆరోగ్యాన్ని కాపాడండి. యోగా చేయండి, ఆరోగ్యాన్ని కాపాడండి. యోగా చేయండి, ఆరోగ్యాన్ని
सबको योग सिखाना है, घर घर योग पहुंचाना है। सबको योग सिखाना है, घर घर योग पहुंचाना है।
ఆరోగ్యంగా ఉండండి.
యోగా చేయండి, నిత్యం యోగా చేయండి,
ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉండండి.
నిత్యం యోగా చేయండి,
ఆరోగ్యంగా ఉండండి.
యోగా శరణం గచ్ఛామి,
యోగం శరణం.
అట్లా మా పార్క్ నుంచి మేము ఇక్కడి నుంచి వచ్చినాము. ఇంకా నేతాజీ పార్క్ వాళ్ళు మధ్యలో యాడ్ అయినరండి మాతోటి. అందరం కలిసి యోగా సర్కిల్ దాకా వెళ్తున్నాము. మధ్యలో ఇక్కడ గణేష్ చౌక్ దగ్గర కాసేపు ఆగినరు.
నిత్యం యోగా చేయండి, నిత్యం యోగా చేయండి, నిత్యం యోగా చేయండి, నిత్యం యోగా చేయండి. ఆరోగ్యమే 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 ఆరోగ్యమే.
ఆరోగ్యంగా ఉండండి, యోగా చేయండి,
ఆరోగ్యంగా ఉండండి.
యోగా చేయండి, ఆరోగ్యాన్ని కాపాడండి.
ఇదేనండి అలకాపూర్ టౌన్షిప్లో ఉన్న యోగా సర్కిల్ అనేది. దీని ఇనాగ్రేషన్ అప్పుడు కూడా మేము వచ్చి ఇక్కడ యోగా సూర్య నమస్కారాలు అవి చేసినాం ఇనాగ్రేషన్ చేసిన రోజు.
గచ్చామి గచ్చామి గచ్చామి. ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.
ఆరోగ్యమే యోగం శరణం గచ్చామి, యోగం శరణం గచ్చామి, యోగా శరణం గచ్చామి, యోగా శరణం గచ్చామి, యోగా శరణం గచ్చామి, యోగా శరణం గచ్చామి. నిత్యం యోగా చేయండి,
ఆరోగ్యంగా ఉండండి.
భారతీయ సంస్థాన్, భారతీయ సంస్థాన్, భారతీయ సంస్థాన్. ఉచిత విద్య అభ్యసించండి, ఉచిత ఉచిత విద్య, ఉచిత విద్య. యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి.
ఇప్పుడు చేయండి, రెండు ఛానల్ కవర్ అవుతుంది.
योगा प्रति ఒక్కరి జీవన విధానం. यहाँ अलकापुरी में, मणिकोंडा में, Netaji park, M G park, Lanco hill, Skyla, Chitrapuri, Marripalem, सभी जगह सेंटर्स हो रहे हैं फ्री। इसलिए सभी योग से जुड़े और स्वस्थ रहें, योग करें, स्वस्थ रहें। धन्यवाद।
Yoga heals the soul. योग आत्मा को पुष्टि करता है। योगा योगा ఆత్మాని పుష్టాని కరోతి.
యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి.
యోగా చేయండి, అందరినీ చెయ్యనివ్వండి.
అందరికీ అరటిపళ్ళు ఇచ్చిండ్రండి అక్కడ.
सबका हो गया, सर का हो गया, सबका सबका सर। मृत्योर्मोक्षीयमामृतात्। ఓం ద్యౌం శాంతి అంతరిక్షగం శాంతి పృథివీ శాంతి. फोन किसका है? नहीं।
మనకు క్రమశిక్షణ కంపల్సరీగా ఉండాలి. క్రమశిక్షణ ఎప్పుడూ తప్పొద్దండి. ఇంకొకటి, మనము ఎంత నీట్నెస్ మెయింటైన్ చేస్తే మన ఆరోగ్యం ఆరోగ్యము అంత బాగా ఉంటుంది. Cleanliness is very important. ఎవరైతే అరటి పండ్లు తిన్నారో వాళ్ళు ఎక్కడన్నా డస్ట్ బిన్ ఉందా అని చూడండి. ఇక్కడే కాదు, ఏ బస్ స్టేషన్ పోయినా, ఏ రైల్వే స్టేషన్ పోయినా ఫస్ట్ మనము చాక్లెట్ తిన్నా, బనానా తిన్నా, లేదు ఒక బిస్కెట్.
నిత్యం యోగా చేయండి, నిత్యం యోగా చేయండి. హైదరాబాద్ రంగారెడ్డి జంట నగరాలలో రెండు వందల సెంటర్లకు పైన ఉన్నాయి. ఈ హైదరాబాద్ తెలంగాణలో రెండు స్టేట్స్ ఉన్నాయి. తెలంగాణ స్టేట్ ఈస్ట్ అని, తెలంగాణ స్టేట్ వెస్ట్ అని. అక్కడ ఒక వంద సెంటర్లు, ఇక్కడ ఒక వంద సెంటర్లు. అయితే ఆ రోజైతే ఏదైతే సంకల్పం తీసుకున్నారో ముగ్గురు వ్యక్తులతో ఇది జీవించు జీవింప చేయు నిశ్శుల్క సేవ అనే నినాదాన్ని ఆ రోజు స్థాపించినటువంటి స్వర్గీయ శ్రీ ప్రకాష్ లాల్ గారి ఒక సంకల్పం ఈ రోజు మనం అందరం ఇలా కలుసుకోవటానికి ఇది ఒక ట్రాక్ ఏర్పడింది. అంటే ఈ ట్రాక్ లో మనం అందరం వెళ్తున్నాం అంటే ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మనం అందరము ఇలా కలవడము జరిగింది. ఈ యోగా అందరికీ కావాలి, ముఖ్యంగా ఇల్లు జీవించు జీవింప చేయంటే నిశ్శుల్క సేవ చేస్తున్నటువంటి ఎటువంటి ఆ, ఆ, సంక ఏదైనా ఆశించకుండా నిస్వార్థంగా చేస్తుందంటే ప్రపంచంలో మరి నాకు తెలిసి అయితే భారతీయ సంస్థానని తెలుసు.
నిస్వార్థ సేవ.
అంటే నిస్వార్థ సేవ అంటే జీవించు జీవింప మనం నేర్చుకునేది కూడా మన దగ్గర దాచుకోకుండా మన ఇంట్లో మనం.
అట్లా మా డిస్ట్రిక్ట్ వన్ ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళందరూ కూడా, ఇన్ఛార్జ్ అందరు కూడా మాట్లాడినరండి. తర్వాత ఫోటోలు అవి షేర్ చేసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసినామండి. చూసిండ్రు కదా ఈ ర్యాలీ ఎట్లా జరిగిందో. అందరూ యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. నేను కూడా చెప్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.